ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. ఇప్పుడే ఫ్రెష్గా కోర్టు నుంచి వచ్చిన ఒక తీర్పు, ఓబులాపురం మైనింగ్ కేసులో Sabitha Indra Reddy గారికి క్లీన్ చిట్ ఇచ్చింది కోర్టు. కానీ దీని వెనకాల ఉన్న కుంభకోణం ఏంటి, దీని వెనకాల ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఎన్ని రోజులు కేసు పడ్డదన్న సందర్భం తీసుకుంటే, ఓబులాపురం కేసు తీసుకుంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఈ కేసు నడిచింది. ఈ మధ్యలో జరిగిన కుంభకోణాన్ని సిబిఐ చేతికి వెళ్ళింది. దీని వెనకాల ఎన్నో కోట్ల నష్టం మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల నష్టం జరిగింది గవర్నమెంట్కు అని. గవర్నమెంట్కి వచ్చే ట్యాక్స్ ఇంత నష్టం జరిగి ఉంటే వాళ్ళు వెనకాల చేసిన కుంభకోణం ఎన్ని లక్షల కోట్లు. ఈ కేసును ప్రధానంగా చూసుకుంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతోమంది ఆల్మోస్ట్ ఇరవై ఇరవై ఐదు కంపెనీలు టెండర్కు రెడీగా ఉన్నప్పుడు ఓన్లీ గాలి జనార్దన్ రెడ్డి గారికి మాత్రమే టెండర్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఒకటి. రెండోది వచ్చేసి గవర్నమెంట్ కొంత ల్యాండ్ని కేటాయించింది. కొంత ల్యాండ్ని కేటాయించినాక కూడా గవర్నమెంట్ని కాదని చెప్పేసి ఇంకా కొంత ల్యాండ్ను ఇటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు ఉన్న మధ్యలో ల్యాండ్ను కొద్ది కబ్జా చేసి వీళ్ళు ఆక్యుపై చేసి దానికి సంబంధించిన ఐరన్ని ఫారెస్ట్లో దాపెట్టి దాని నుంచి విదేశాలకు తరలించారు. దీనిపైన కేసు, ఇది ప్రధానమైన కేసు. దీంట్లో మొత్తం ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఇరవై వేల పేపర్స్ని విచారించి అన్ని రీసెర్చ్ చేసి మొత్తం తీసింది సిబిఐ. సిబిఐ తీసిన తర్వాత దీంట్లో తొమ్మిది మందికి తొమ్మిది మంది పైన కేసు వేయడం జరిగింది. తొమ్మిది మందిలో ఫస్ట్ సిబిఐ తీసుకున్న తర్వాత తొమ్మిది మందిలో కోర్టు విచారించినప్పుడు, విచారించక ముందు డైరెక్ట్ కొంతమందిని సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల మధ్యలో జైల్లోనే ఉంచింది. ఆ జైల్లో ఉన్నప్పుడు కూడా సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఈ తొమ్మిది మందిలో కొంతమంది మాత్రమే జైల్లో ఉన్నారు, శిక్ష అనుభవిస్తూ విచారణలో ఉన్నారు. అప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కొంతమందికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. వాళ్ళు ఎవరెవరు అంటే మే ఆరు అంటే ఈరోజు మధ్యాహ్నం విచారణ జరిగింది. ఈ విచారణ కూడా ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు ట్రయల్ నడిచింది. టేబుల్ పైన కేసు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు ట్రయల్ నడిచింది. వాదోపవాదనలు నడవడానికి రెండు సంవత్సరాలు పట్టిందంటే ఎంత పెద్ద కుంభకోణం అనేది మనం అర్థం చేసుకోవాలి. దీని వెనకాల ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయి, ఎంత కుంభకోణం జరిగింది. దీంతో పాటు సిబిఐకి పెద్ద ఎత్తున డబ్బు ముట్టింది, అందుకే కేసు తప్పుదోవ పడుతుందని చెప్పేసి కూడా ఒక అపవాదం వచ్చింది. కానీ సిబిఐ దీన్ని కొట్టివేయడానికి పరిగణనలో తీసుకొని కోర్టుకు దానికి సంబంధించిన వివరణ ఇచ్చుకుంది సిబిఐ. కానీ ఈ కేసులో ప్రధానంగా ఏ వన్గా తీసుకుంటే గాలి జనార్దన్ రెడ్డి, ఏ టూగా తీసుకుంటే బివి శ్రీనివాస్ రెడ్డి, ఏ త్రీగా Rajagopal Reddy, A four Ali Khan. వీళ్ళు వీళ్ళు నలుగురిని మాత్రమే ఇప్పుడు శిక్షలోకి, ఎందుకంటే దీంట్లో లింగారెడ్డి అనే పర్సన్ ఆల్రెడీ చనిపోయింది కాబట్టి శ్రీలక్ష్మి గారికి కూడా ఇంత ముందుకే the court clean chit ఇచ్చేసింది. ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారికి క్లీన్ చిట్ ఇచ్చింది. తొమ్మిది మందిలో ఈ ముగ్గు ముగ్గురు పైన మిగతా ఆరుగురికి, ఆరుగురిలో ఇద్దరిని మాత్రం హోల్డ్ చేసింది. హై ఇప్పుడు ప్రస్తుతానికి నలుగురికి కేసు పడ్డది. ఈ నలుగురు ఎవరెవరంటే ఒకటి గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాస్ రెడ్డి, విడి రాజగోపాల్ రెడ్డి అండ్ అలీఖాన్. వీళ్ళని దోషులుగా పరిగణనలో తీసుకొని ఏడు సంవత్సరాలు శిక్ష వేసింది. ఎందుకంటే ప్రీవియస్గా ఇంత ముందుకు సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు దీంట్లో వీళ్ళున్నారు, ఆల్రెడీ శిక్ష అనుభవించారు కాబట్టి వీళ్లకు ఆ ఎగ్జామ్షన్ ఇస్తారు. కోర్టు ఎప్పుడు కానీ సంవత్సరం రెండు సంవత్సరాలు ఆల్రెడీ ప్రీవియస్ కేసులు అనుభవించిన, కోర్టులో జైల్లో ఉండి అనుభవించిన దాన్ని ఎగ్జామ్షన్ చేసి మిగతా రోజులు మాత్రమే దాంట్లో. మళ్ళీ దీంట్లో ఇంకొక లాజిక్ ఉంది, ఎందుకంటే మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన కొన్నిటిని వాడుకుంటారు, వీటిని అమల్లోకి తీసుకొచ్చి కొన్ని సెక్షన్స్ అమల్లోకి తీసుకొచ్చి మళ్ళీ చేస్తారు. సిబిఐ కోర్టులో విచారణ జరిగిన తర్వాత, సిబిఐ కోర్టులో ట్రయల్స్ జరిగిన తర్వాత మళ్ళీ సివిల్ కోర్టుకి, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్ళే ఛాన్స్ ఉంది. ఏడు సంవత్సరాల శిక్షను కూడా వీళ్ళు హైకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టుకు వెళ్ళి హెల్త్ బాగాలేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పేసి ఈ కేసును ఏడు సంవత్సరాల కేసును కాస్త one year one and half two years కేసుగా తీసుకొచ్చి దీన్ని క్లోజ్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ కేసును రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు సిబిఐ విచారించడానికే టైం పట్టింది. దీనికి ప్రధానంగా ఐపీఎస్ ఆఫీసర్ పైన కేసు పడింది, ఒక చట్టం పైన. చార్జ్షీట్ ఈ కేసు పడ్డ రెండు వేల తొమ్మిదిలో కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి కూడా రెండు సంవత్సరాలు పట్టింది. రెండు సంవత్సరాలు కాదు, ఆల్మోస్ట్ పదకొండు సంవత్సరాలు పట్టింది ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి. రెండు వేల పదకొండులో సిబిఐ ఛార్జ్షీట్ ఫైల్ చేయగలిగింది. అంటే దీని వెనకాల ఇంటర్నేషనల్గా ఎంత కుంభకోణం జరిగిందో మనం చూడాలి దీంట్లో. ఇంకోటి, రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదమూడు మధ్యలోని శ్రీలక్ష్మి అలీఖాన్ పైన ఛార్జ్షీటు అప్పుడు సబ్మిట్ చేయగలిగింది. అంటే దీంట్లో చూడండి, వీళ్ళు చేసిన కుంభకోణానికి ఒక్కొక్క ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి ఎంతెంత సమయం తీసుకుంది సిబిఐ అంటే, సిబిఐ అంటే not a joke, ఇది ఎంత సమయం తీసుకుందని చూడాలి. రెండు వేల పద్నాలుగులో సబితా ఇంద్రారెడ్డి గారు దీంట్లో ఒక పర్టికులర్గా ఏం చెప్పారంటే, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు Obulapuram Mining అనే కేసును వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు మైనింగ్ మినిస్టర్గా ఉన్నారు. ఉన్నప్పుడు ఈమె ఒకటే ఒక విషయాన్ని చూసుకోకుండా సిగ్నేచర్ వేసిందని చెప్పేసి, అది ఏంది క్యాప్టెన్ మైన్ పర్టికులర్గా ఉందని చెప్పేసి దానికోసం విచారణకు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఇప్పుడు కోర్టు ఎగ్జామ్షన్ ఇచ్చింది, క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది సబితా ఇంద్రారెడ్డి గారికి. దీనికి రెండు వేల ఇరవై రెండు తెలంగాణ హైకోర్టు శ్రీలక్ష్మి పైన కేసు కొట్టేసింది. ఆల్రెడీ శ్రీలక్ష్మి పైన దీంట్లో మూడు సంవత్సరాల కిందనే శ్రీలక్ష్మి బయటకు రావడం. ఆమె కూడా శ్రీలక్ష్మి ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించింది శ్రీలక్ష్మి కూడా. దీంట్లో కూడా కొన్ని లాజిక్ చూడండి. గాలి జనార్దన్ రెడ్డి గారి తరపున లాయర్సు, న్యాయవాదులు వీళ్ళందరూ కోర్టులో టేబుల్ పైన నడుస్తున్నప్పుడు ఏడు సంవత్సరాలు శిక్షకు విధించిన తర్వాత వాళ్ళ తరపున న్యాయ న్యాయవాదులు ఏం చెప్పారంటే, హెల్త్ సహకరించట్లేదు, హెల్త్ బాగాలేదు, నేను ప్రజాప్రతినిధిని అని చెప్పి వాదిస్తే మీరు జీవకారాగార శిక్ష, లైఫ్ టైం శిక్షకు అర్హులు, కానీ ఏడు సంవత్సరాలు మాత్రమే విధిస్తున్నా అని చెప్పేసి జడ్జి ఒక సీరియస్ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు దీంట్లో పర్టికులర్గా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఏడు సంవత్సరాలు కాదు కంప్లీట్ జైల్లో పెట్టాలి, ఉన్నదంతా గవర్నమెంట్ గుంజుకోవాలి. ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల కుంభకోణం గవర్నమెంట్కి వచ్చేదాన్ని తప్పుదో పట్టించారంటే ఎంత కుంభకోణం జరిగిందో చూడండి. ఎందుకంటే వీళ్ళు అప్పుడు ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యలో చేసిన కుంభకోణం కొంత ఫారెస్ట్లో దాపెట్టి, ఐరన్ని మొత్తం దాపెట్టి, ఐరన్ కావాల్సిన మెయిన్ ఏ మెయిన్ ఎక్విప్మెంట్ ఐరన్ విదేశాలకు సరఫరా చేసి విదేశాల నుంచి వెళ్ళి అక్కడ నుంచి డబ్బును డైరెక్ట్ కొన్ని కంపెనీస్కి తరలించింది. కొన్ని కంపెనీస్లో ఎంతవరకు తీసుకుంది సిబిఐ అనేది తెలియదు, కానీ మనకు దీంట్లో ఒకటే ఒకటి పర్టికులర్గా మెన్షన్ చేసింది బ్రాహ్మణి స్టీల్స్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ, వాళ్ళకి సంబంధించిన కంపెనీ. ఈ కంపెనీకి ఇన్ని కోట్లు వచ్చినాయి. కంపెనీస్కి తీసుకోవడం డైరెక్ట్ అయినా సరే ఇండియన్ గవర్నమెంట్ నుంచి వచ్చి ఉంటే ఇండియన్ గవర్నమెంట్కి ప్రాఫిట్ వచ్చేది. ఇండియన్ గవర్నమెంట్కి ప్రాఫిట్ వచ్చినా సరే వీళ్ళు చేసిన కుంభకోణం వెనకాల మామూలుది కాదు. ఇప్పటి వరకు ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల నష్టం జరిగిందని ప్రభుత్వానికి వచ్చి వచ్చి ఉంటే ఎంత పర్సంటేజ్, అప్పుడున్న ట్యాక్స్ ఎంత, దీని వెనకాల జరిగిన కుంభకోణం ఎంత? ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు చేసే కుంభకోణాలు మామూలుగా ఇలాంటివి. తర్వాత మాకు రాజకీయ నాయకులకు సంబంధం లేదు, ఏ సంబంధం లేదు, మేము మంచోళ్ళము అంటే ఏ నాయకుడు ఈరోజు స్పష్టంగా ఎలాంటి రూపాయి తినకుండా ఉన్నాను అని చెప్పడానికి ఏ నాయకుడు సిద్ధంగా ఉండడు, లేడు. ఈరోజు కూడా అలాంటి నాయకులు ఎవరు దొరకరు. ప్రతి నాయకుడు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినట్టు ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన డబ్బుతోటి నిలబడి గెలిచే నాయకులు ఈరోజు ఎవరు లేరు. నాయకుడు కూడా ఒక ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా సరే, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే డబ్బు పెట్టి బిజినెస్ చేయడానికి వాళ్ళు వస్తారు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ చేయడానికి. ఇది ఎవరు కాదన్నా అవునన్నా ఇది వాస్తవం. కోటి రూపాయలు పెట్టి ఎలక్షన్ నిలబడిందంటే ఆ కోటి రూపాయలకు పది కోట్లు ఐదు సంవత్సరాలు తీయాలన్న టార్గెట్ పెట్టుకొని ఒక ఎమ్మెల్యే కానీ ప్రజాప్రతినిధి ప్రతినిధి కానీ ఎలక్షన్ నిలబడడానికి ప్రధాన రీజన్ అది, వాళ్ళు డబ్బు సంపాదించడానికే ఎమ్మెల్యే. ప్రజల కోసం కష్టపడే ప్రభుత్వాలు ఈ రోజుల్లో లేవు. ప్రభుత్వాలు నిర్ణయించుకోవాలి, ప్రభుత్వాలు ఎలక్షన్లో గెలవాలి, ఎలక్షన్లో ఇలా ఉండాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంతా ఇండియన్ కాన్స్టిట్యూషన్ రెడీ చేయించి తీసుకొచ్చి ఇంత ఇచ్చినా సరే వెనకాల జరిగే కుంభకోణానికి ఇలా ఉంటుంది. దానికే నిదర్శనం ఈరోజు జరిగిన కుంభకోణం. ఈరోజు కాదు, ఆల్మోస్ట్ ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు ఈ కేసు. రెండు వేల నాలుగు ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ, ఇరవై సంవత్సరాలు ఈ కేసు అప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా వచ్చింది. కేసు ఫైల్ చేయడానికి, ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. పది తొమ్మిది పది సంవత్సరాలు ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి పట్టింది. అంటే ఎన్ని వేల ఫైళ్ళు ఎంక్వైరీ చేసి ఎన్ని వేల ఫైళ్ళు రీసెర్చ్ చేసి ఎంత చేశారు. టేబుల్ మీదకి వచ్చిన తర్వాత, జడ్జి టేబుల్ మీదకి వచ్చిన తర్వాత కేసు విచారించడానికి రెండు సంవత్సరాలు పట్టింది. ఎంత పెద్ద కుంభకోణం మన తెలుగు రాష్ట్రాల్లో, ఎంత పెద్ద కుంభకోణం ఇది. అంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు ఒక్కొక్క మనిషి మీద, నా పైన, నా పిల్లల పైన, ఎవరి పైన సరే, నా ఎంప్లాయీస్ పేరు పైన సరే, ఆల్మోస్ట్ ఒక్కరి పైన రెండు లక్షల పైన అప్పు ఉంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. అంటే దీనికి ఎవరు కారణం? నాయకులు కాదా? అధికారులు కాదా? ప్రజల దగ్గర అప్పనంగా ప్రజలు పెట్టే ట్యాక్సులు, ప్రజలకు ప్రతిదీ ట్యాక్సులు పెరుగుతున్నాయి, వల్ల లివింగ్ కాస్ట్ పెరుగుతుంది. సామాన్య మానవుడు బతకడానికి ఇంత కష్టంగా ఉందంటే ఇలాంటి కుంభకోణాలు జరిగిన తర్వాత అలాంటి అవ్వకపోవడానికి రీజన్ ఏంటి? ప్రజ నార్మల్ ప్రజలు ఎలా బతుకుతారు? అన్ని కోట్లు ఏం చేసుకుంటారు? సచినంగా బొందమ పెట్టుకోపోతావా? ఎందుకు? ఎవరిని ఉద్ధరించడానికి? అంటే ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, అధికారులు బాగా గుర్తుంచుకోవాలి. ఇదొక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇప్పటికైనా మారండి. జనాల కోసము, మీ కోట్లేసి మిమ్మల్ని గెలిపించే జనాల కోసం మీరు కొద్దిగా పనిచేయండి, ఫిఫ్టీ పర్సెంట్ అని పనిచేయండి. అప్పుడన్నా రాష్ట్రం బాగుపడుతుంది, జనాలు బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ఒక్కొక్క ఈరోజు తెలంగాణలో ఒక్కొక్క మనిషి మీద రెండు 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 లక్షల పైన అప్పు ఉంది అంటే not a joke. ఇప్పటికైనా మారండి. Thank you.